హాయ్ గైస్, ఈరోజైతే మొక్కజొన్నకైతే గుళికలు అయితే ఇటుసేకైతే వచ్చినాం అనమాట. ఇది ఎంత ఉండొచ్చు అంటే minimum one and half month అయితే ఉండొచ్చు మినిమం మొక్కజొన్న చేను అయితే. సో దానికి వేసిన గుళికలు అయితే మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఫస్ట్ సారి అయితే వేసినాం అనమాట మిసాను. ఎప్పుడు వేయాలంటే ఇది మొక్కజొన్న నాటిన తర్వాత ఒక వన్ మంత్కి అయితే వేయాలన్నమాట. సో ఇదైతే ఇది కప్పు అనమాట, బాటిల్ వేస్ట్ కాకున్నట్లు దీంట్లోకి అయితే మందు ఇట్లా పోసుకొని ఇట్లా ఒక్క పిడికెడు నాలుగైదు చెట్లకైతే వేయాలన్నమాట. సో రెండోసారి వేసిన మందు అయితే ఒకసారి మీకే చూపిస్తాను. రెండోసారి అయితే మంజూరా అయితే వేసినాం అనమాట. ఇవి రెండు ప్యాకెట్లు. ఇది వేసి ఇది మీసాన్ వేసిన తర్వాత ఒక టెన్ డేస్కి అయితే ఈ ప్యాకెట్ అయితే వేయాలన్నమాట. అడైతే పొరపాటున చెట్టుకైతే పల్లేకుంటే పురుగు పురుగు పడి అక్కడే డౌన్ అయిపోతుంది. మిగతా మందు వేసిన చెట్టు హైట్ అయిపోతుంది అనమాట. సో కొత్త వాళ్ళు వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.